అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ముప్పైవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అవాంతరాలు తొలగున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్రప్రాప్తి కలదు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. నూతన ప్రోత్సాహకాలు అందిన. ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగిన. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. పట్టు వదులుకున్న పనిచేస్తే విజయం వరిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్థిరాస్తిని కొనుగోలు విషయాలలో లాభపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే కీలక చర్చలు మీకు లాభిస్తాయి. అనుకూల కాలమనే చెప్పవచ్చు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన. బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధికై తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.